ఛాలెంజ్గా తీసుకొని సేవింగ్ అయితే చేశాను. ఎంత అమౌంట్ సేవ్ చేశాను, అసలు ఈరోజు ఎందుకు షాపింగ్కి వెళ్తున్నాను, రేపు కదా గురు పుష్యమి, రేపు కదా షాపింగ్ చేయాలా, కానీ ఒకరోజు ముందుగానే ఎందుకు షాపింగ్కి వెళ్తున్నాను, ఆ షాపింగ్ వీడియోని మీతో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, యాక్చువల్గా రేపు గురు పుష్యమి నిజమే. ఈ రేపు ఏ టైంలో కొంటే మంచిగా ఉంటుంది అన్న విషయానికి వస్తే, రేపు పొద్దున్న ఆరు ఏడున్నర మధ్యలో యమగండం ఉంది. ఆ టైంలో గోల్డ్ షాపులు తెరవు. సో తొమ్మిది మధ్యలో ఏదో హో ఈ యొక్క గురు పుష్యమి అంత ఎఫెక్టివ్గా ఉందంట. అంటే హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఏం లేదబ్బా, గోల్డ్ షాప్కి వెళ్తున్నా, నేను బయలుదేరుతున్నాను. మీరు ఎంతమంది రెడీగా ఉన్నారు, ఎంతమంది పోయిన నెల నుంచి సేవింగ్స్ అయితే స్టార్ట్ చేశారు? అందులో నాకు కొంతమంది అంటే ఒక సిస్టర్ వచ్చి కామెంట్లో పెట్టిందనమాట, నేను వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్ చేశాను, నేను రోజు రూపాయి యాడ్ చేసి ఎంత సేవ్ చేసి పక్కన పెట్టాను, ఒక రకమైన ఫజిల్ ఇచ్చినట్టు నాకు. మీరు ఎంత సేవ్ చేసి డిబ్బీలో పెట్టారో నేను మీకు చెప్పేస్తాను. అట్ the same time నేను కూడా సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని సేవింగ్ అయితే చేశాను. ఎంత అమౌంట్ సేవ్ చేశాను, అసలు ఈరోజు ఎందుకు షాపింగ్కి వెళ్తున్నాను, రేపు కదా గురు పుష్యమి, రేపు కదా షాపింగ్ చేయాలా, కానీ ఒకరోజు ముందుగానే ఎందుకు షాపింగ్కి వెళ్తున్నాను, ఆ షాపింగ్ వీడియోని మీతో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, యాక్చువల్గా రేపు గురు పుష్యమి నిజమే. ఈ రోజు మధ్యాహ్నం నుంచి పుష్యమి నక్షత్రం స్టార్ట్ అయింది. రేపు టైమింగ్స్ చాలా అంటే రేపు ఏ టైంలో కొంటే మంచిగా ఉంటుంది అన్న విషయానికి వస్తే, రేపు పొద్దున్న ఆరు ఏడున్నర మధ్యలో యమగండం ఉంది. ఆ టైంలో గోల్డ్ షాపులు తెరవు. సో తొమ్మిది మధ్యలో ఏదో హోర అంత మంచిగా లేదంట. సో నైన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు మంచిగా ఉందంట. మళ్ళీ ఒకటిన్నర మూడు మధ్యలో రాహుకాలం ఉంది. కానీ అప్ టు వన్ వరకు అంటే పన్నెండు ఒంటి గంట వరకు మాత్రమే మనకి ఈ యొక్క గురు పుష్యమి అంత ఎఫెక్టివ్గా ఉందంట. అంటే మంచిగా ఉంది. ఆ టైంలో కొంటే గోల్డ్ ఇంకా కొంటూ కొంటూనే ఉండొచ్చంట. మనకు అసలే దండి బంగారు కొనాలని ఆశ కదా. సో అందుకోసం మన మిడిల్ క్లాస్ వాళ్ళము, మన లేడీసు, ఇళ్లల్లో ఉండే వాళ్ళము, మనకు ఆశ కదా, రూపాయి రూపాయినా పోగేసుకొని గోల్డ్ కొనుక్కుందాము అని. గోల్డ్ అంటే ఆస్తేనండి, మనం సంపాదించి పక్కన పెట్టుకుంటున్నాం ఆస్తి. ఆ ఆస్తిని కొనే టైం కూడా మంచి మంచిగా ఉంటే బాగుంటుంది కదా. అప్పుడు మనం రేపు పొద్దున్న పది గంటలకు వెళ్ళాం, బాగా రష్ ఉండింది, మన లోపలికి వెళ్ళలేం. లేదు పదకొండుకి వెళ్ళాము, మనకి సెలక్షన్ లేట్ అయిద్ది, అప్పుడు ఇబ్బంది అవుద్ది. అట్లా కాకుండా ఒకరోజు ముందుగానే వెళ్ళేసి మన బడ్జెట్ ఏంది, మనం ఏ ఐటెం అనుకోండము, లేదా కాయిన్ కొంటావా, రూపు కొంటావా, గుండ్లు కొంటావా, గొట్టాలు కొంటావా, లేదా పెద్ద ఐటమే కొంటావా, అది మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. మీ బడ్జెట్ ఎంత ఉంది, మీకు వెసులుబాటు ఉందా, మీకు అమౌంట్ ఏమన్నా వచ్చినా, లేదా పోయిన నెలలో మిస్ అయ్యారు, గురు పుష్యమి యోగాన్ని పోయిన నెలలో మిస్ అయిపోయాము, ఈ నెలలో కొని చూద్దాము, అసలు ఎంత ప్రయత్నించినా బంగారం మనం కొనలేకపోతున్నాము అనుకునే వాళ్ళు కూడా కొన్ని రోజులు కొంటా ఉండి మధ్యలో మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుందండి. ఎందుకంటే రీజన్ అయితే అర్థం కాదనమాట. చేతిలో డబ్బు ఉంటుంది, అన్నెసెసరీగా ఖర్చు పెడతా ఉంటామే కానీ బంగారం కొనలేకపోతా ఉంటాం డబ్బు ఉండే వాళ్ళు కూడా. సో అటువంటి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా అయినా రేపు కనీసంలో కనీసం ఒక అరగ్రాము, కాలు గ్రాము, కనీసం ఒక గుండె గొట్టమన్న కొనడానికి ప్రయత్నించండి. అప్పుడు మనకి మళ్ళా మన టైం సెట్ అయ్యేసి కొనడం అయితే మొదలు పెడతామంట. ఇది నా పర్సనల్గా నేను ఫేస్ చేశాను, మా రిలేటివ్స్లో నాకు తెలియజేశారనమాట. ఎందుకో బాగా కొంటా ఉన్నాం, సడన్గా బ్రేక్ లాగా పడ్డాది, ఇంక అప్పటి నుంచి కొనలేకపోతున్నాం. డబ్బు అయితే ఉంటుంది, అనుకునే టైంకి ఏదో అవసరం రావడము, ఖర్చు అయిపోవడము, లేదంటే ఆ షాప్కి వెళ్ళలేని పరిస్థితి రావడము, లేదంటే ఏదో ఒక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అనేవాళ్ళు కూడా ఇట్లాంటి మంచి టైంలో గోల్డ్ కొనటం మొదలు పెట్టామంటే మంచిది. నెక్స్ట్ ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిందనుకోండి, మంగళకరమైన వస్తువులు బొందారం కానీ, బొట్టు కానీ, నల్ల పూసలు కానీ ఇట్లాంటి ప్లాన్ చేయాలన్నా కూడా రేపు రోజు బాగుందండి. సో గురు పుష్యమికి మధ్యాహ్నం వరకు మంచిగా ఉంది అని అయితే మా గురూజీ చెప్పారు. నేను గురూజీని ఫాలో అవుతాను కాబట్టి సో మీకు కానీ చెప్దాము అనేసినని అన్నట్టు ఒక సిస్టర్ వచ్చి సహీనా అనమాట. సో తనైతే వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్ అయితే చేసింది. సో తను లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ చేసింది అనమాట. ఈ మంత్ ట్వంటీ ఎయిత్కి వన్ మంత్ అయిపోయింది. రోజు ఒక్కొక్క రూపాయి యాడ్ చేసుకుంటా వచ్చింది. నేను మీకు one rupee one rupee add చేస్తూ ఉంటాను. పక్కన స్క్రోల్ అయితే చిన్న బిట్ అయితే యాడ్ చేసేస్తాను, చూసేసిండి. First day one rupee, second day two rupees, third day three rupees, fourth day four rupees, ఇట్లా డైలీ తా థర్టీ ఎయిత్ డే వచ్చే లోపల థర్టీ రూపీసు. కంప్లీట్గా ముప్పై రోజులకి తను సేవ్ చేసిన అమౌంట్ ఎంతో తెలుసా? ఇంటే ఆశ్చర్యపోతారు, రూపాయితో ఇంత సేవ్ చేయొచ్చా అనేసి. నిజంగా తనకైతే కంగ్రాట్స్ చెప్పండి. మాక్సిమం నా కోసం కాకపోయినా తన కోసమైనా కామెంట్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. సహీనా కంగ్రాట్స్ అమ్మ, four hundred and sixty five rupees ఒక్క రూపాయి ఒక్క రూపాయి పోగేస్తూ తను సేవ్ చేసిన అమౌంట్ అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ తను ఇట్లా బార్గెనింగ్ చేయంగాను లేదంటే వేస్ట్ ఖర్చులు మిగిలిపెట్టే ఈ రూపాయి సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకున్నది. తను ఇలానే కనుక ఒక పది నెలలు కానీ సేవ్ చేసిందంటే నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. అది వన్ ఇయర్కి వచ్చి ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది. ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు లెక్కన ఐదు సంవత్సరాలు సేవ్ చేస్తే ఎంత అవుతుందో తెలుసా? దాపుదాపు ఇరవై ఏడున్నర వెయ్యి రూపాయలు అవుతుందన్నమాట. అంటే ఇరవై ఏడు వేల తొమ్మిది వందలు అంటే ఇరవై ఎనిమిది వేల రూపాయలు తనైతే సేవ్ చేసింది. ఒక్క రూపాయితో స్టార్ట్ చేసి సేవింగ్ నెల నెలకి మళ్ళీ దాన్ని పెంచుకుంటా ఏం లేదు, ఒక్క నెలకి నాలుగు వందల అరవై ఐదు రూపాయల లెక్కని మళ్ళీ మరుసటి నెలలో ఒక రూపాయితో స్టార్ట్ చేసింది. మళ్ళీ ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు ఇట్లా సేవింగ్ స్టార్ట్ చేసి కంప్లీట్గా మంత్ ఎండ్ అయ్యే లోపల మళ్ళీ మొదటి మొదటి నుంచి మళ్ళీ ఒక రూపాయితో స్టార్ట్ చేసింది అనమాట. ఇలా సేవింగ్స్ చేసిన అస్సలు మాకు ఇన్కమే లేదు, మేము హౌస్ వైఫ్స్మి, మేము స్టూడెంట్స్మి అనే వాళ్ళకి కూడా the best saving తను ఒక మోటివేషన్ అనేసి నేను ఫీల్ అవుతాను. నా ఛానల్లో నాకు ఇలాంటి ఇంత మంచి సబ్స్క్రైబర్ ఉండటం నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Anyway all the best and congrats మా. నువ్వైతే ఖచ్చితంగా గోల్డ్ అనే కాదు, నువ్వు ఏ గోల్ అయితే పెట్టుకోండో ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను కూడా సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని చేశాను అన్నాను కదా. యాక్చువల్గా లాస్ట్ మంత్ ఒక అర గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కున్నానండి.
అది రెండు గుండ్లు I mean గొట్టాలు కొనుక్కొచ్చుకున్నాను. నాకు ఒక నెలలో అంటే ట్వంటీ నైన్ డేసే కదా ఉంది గ్యాపు. నాకు డైలీ ఇన్కమ్ సోర్సెస్ అయితే కొంచెం తక్కువ అనమాట. ఓవరాల్గా వారానికి ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ అట్లా నలుగురు ఐదుగురు వాళ్ళలో నా ఖర్చులు పోను, మెడికేషన్స్ పోను, ఇంటి ఖర్చులు పోంగా నేను మిగిలి పెట్టుకున్నది వీక్లీ ఫైవ్ హండ్రెడ్ లెక్కన సేవ్ చేసుకుంటా వచ్చాను. ఒక టూ థౌజండ్ దాకా పక్కన వేస్తే మా బాబు సేవింగ్స్లో నుంచి నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడనమాట. ఆయనకి నేను పాకెట్ మనీ కింద వచ్చిన దాన్ని డబ్బులు దాచి పెట్టుకొని బాబు పాప ఇద్దరు కలిపి నాకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. గోల్డ్ కొనుక్కో మమ్మీ అని నాకు గిఫ్ట్ ఇచ్చింది అనమాట, కాంప్లిమెంటరీ. ఇంకా మా వారు ఎంత ఇస్తారు, నేను షాపింగ్ చేసుకుని వచ్చినాక ఏం కొన్నానో చూపెడతా. ఇంకొక వీడియో అయితే మీతో షా షేర్ చేస్తాను. రేపు మంచిగా ఉందండి. మోస్ట్ ప్రాబబ్లీ ఎంత వీలైతే అంతమంది కనీసం ఒక గుండో గొట్టమైన కొనుక్కొచ్చి మన ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాము. ఎందుకంటే మనం ఆస్తి పరులు అవ్వడానికి ఒక మెట్టు కింద తీసుకోండి, నెగిటివ్గా అయితే తీసుకోకండి. ఎందుకంటే మనం ఏది సేవ్ చేసినా ఎటువంటి ప్లాన్ చేసుకున్నా మన లైఫ్ బిందాస్గా సాగిపోవడం కోసమే నేను చెప్తాను అనమాట. అది నా లైఫ్లో నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను. ప్రతి ఒక్కరికి యూటిలైజ్ అవ్వాలా. నేను ఎలా ప్లాన్ చేస్తానంటే, నేను షాప్కి వెళ్తున్నానంటే నేను ఒక్కటే వెళ్ళను అనమాట. నా ఫ్రెండ్స్కో, మా కజిన్స్కో, మా కొలీగ్స్కో, మా రిలేటివ్స్కో ఎవరికొకరికి నా పక్కనుండే వాళ్ళని ఇంకొకళ్ళు లాక్కుపోతాను. ఎందుకంటే నాతో పాటు వాళ్ళు కూడా కొనుక్కుంటారు కదా. ఈవెన్ వాళ్ళు కొంటున్నా కూడా నేను వెళ్తాను. ఎందుకంటే కొంచెం మన కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఒక్క రూపాయి అంటే మనం పది రూపాయలు పెట్టి కొనే వస్తువులో ముఖ పరిచయం ఉంటే రెండు రూపాయలు తక్కువగా ఇస్తారండి. ఎక్కడన్నా కూడా చూడండి, కొత్తగా వెళ్ళి ఒక వస్తువుని కొనేదానికి రెగ్యులర్గా వెళ్ళి కొనేదానికి తేడా ఉంటుందన్నమాట. అదే పాలసీని గోల్డ్లో కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో అందరికీ అడ్వాన్స్డ్గా గురు పుష్యమి శుభాకాంక్షలు. అందరం గోల్డ్ కొందాం. ఎవరెవరు ఏమేమి కొన్నారు రేపు ఖచ్చితంగా వీడియోలో కామెంట్ అయితే పెట్టండి. షహీనా గారు మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు కూడా కామెంట్ అయితే తెలియజేయండి అబ్బా. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను ఇన్ని రోజులుగా వీడియోస్ చేస్తున్నాను, ఒకరిద్దరు తప్ప మ్యాక్సిమము మేము ఫాలో చేసాము, మేము ఇంత సేవ్ చేసాము, ఇంత పక్కన పెట్టాము అని మోస్ట్ ప్రాబబ్లీ ఎవరు కామెంట్ పెట్టారు ఒకరిద్దరు, కానీ అంత డెప్త్గా పెట్టలేదు. మీరు నిజంగా వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్ నేను ఒక నెల కంప్లీట్ చేసి పక్కన పెట్టాను అంటే చాలా హ్యాపీ అయింది. సో ఒక త్రీ మంత్స్ అలానే సేవ్ చేయండి. ఫోర్త్ మంత్ నుంచి మీకు మిగిలేదాన్ని పట్టించి ఒక కనీసం గోల్డ్ చిట్టు ఫైవ్ హండ్రెడ్ ఇంకొక ముప్పై ఐదు రూపాయలు యాడ్ చేసుకొని నెల నెల ఒక గోల్డ్ చిట్టు కట్టుకుంటారండి. వన్ ఇయర్కి ఆల్మోస్ట్ పదకొండు నెలలకే మనకు ఒక వన్ గ్రామ్ గోల్డ్ అయితే మన చేతికి వస్తుంది, తరుగు కూలీ లేకుండా. చిట్టు వేస్తే తరుగు కూలీ ఉండదండి. మ్యాక్సిమం మనం గోల్డ్ కొనుక్కోవడానికి అయితే ప్రయత్నిద్దాం. గోల్డ్ అనే కాదండి, మనకి ఇష్టమైన ఏ వస్తువు కొనాలన్నా అప్పు చేసి కొనడము, ఈఎంఐ లెక్కను కొనడము, లేదంటే ఒక్కసారిగా డబ్బులు తీసుకొచ్చి కొనేదానికన్నా కూడా ఇలా సేవ్ చేసి కొనుక్కున్నాము అంటే దానికి మనకి రిలేషన్షిప్ కానీ స్ట్రాంగ్ సెంటిమెంట్ కానీ మంచిగా ఉంటుంది. మనము అడ్డదిడ్డంగా ఖర్చు పెట్టమన్నమాట. ఈవెన్ డబ్బులైనా కూడా, లేదంటే ఆ తీసుకున్నటువంటి వస్తువైనా కూడా మనం ఒక సెంటిమెంట్గా ఫీల్ అవుతాం, ఇది మనకు కలిసి వచ్చేటట్టుగా ఫీల్ అవుతాం అనమాట. సో నా సేవింగ్స్ కానీ ఇవి.
మా పిల్లలు ఇచ్చింది అది కూడాను. సో నేనైతే ఇంకా షాప్కి రెడీ అయిపోయినాను బయలుదేరేటందుకు. సరే వీడియో చేసేసి వెళ్ళిపోదాము, ఇంకా షాపింగ్ అవంతా ఉంటాయి కదా అనేసి నేనైతే బయలుదేరానండి. వారం వారం ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నాను, మా బాబు ఇచ్చినటువంటి ఫైవ్ హండ్రెడ్. ఇది నా షా షాపింగ్ తీసుకెళ్తున్న అమౌంట్. ఇంకా ఎంత ఏమి కొనేది, మా వారు ఎంత ఇస్తారు అన్నది కూడా నేను ఇంకో వీడియోలో షేర్ చేసేస్తాను. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కారంటే మంచి మంచి సేవింగ్స్ అనే కదా నా లైఫ్ స్టైల్లో నేను ఎలా ఫాలో అవుతూ మన మిడిల్ క్లాస్ని కొంచెం గట్టిగా, అంటే మిడిల్ క్లాస్లో అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ ఉంటాయి comparing to lower middle class కన్నా హయ్యర్ మిడిల్ క్లాస్ కన్నా. మనము ఇటు కిందకి పోలేము పైకి పోలేము అనమాట. కనీసం స్టాండర్డ్గా ఉండడానికైనా ప్రయత్నించేదానికి మనము అప్పుల పాలవ్వకుండా, అవస్థలు పడకుండా, స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉండాలంటే అంతో ఇంత సేవింగ్స్ అనేది must and should. Either money కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కూడా మనం ఒక పద్ధతిగా, ఒక ప్లానింగ్గా, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకున్నామంటే లైఫ్ మంచిగా ముందుకెళ్తుందండి. ప్రతి కుటుంబంలోనూ ఆడవాళ్ళు ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకొని ముందుకెళ్ళారు అంటే చాలా చాలా వేస్ట్ ఖర్చుల్ని మనం కంట్రోల్ చేస్తాం అనమాట. ఏ విషయంలో అయినా కూడా మగవాళ్ళని ఈ వేస్ట్ ఖర్చులు మ్యాక్సిమం వాళ్ళు తక్కువే చేస్తారు. ఒకవేళ చేస్తున్నా కూడా కంట్రోల్ చేయగలిగేది మనం మాత్రమే. మనం ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేసాము అంటే మన ఫ్యామిలీ అయితే మంచిగా ఎగబడుతుందండి. నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్, నా లైఫ్ స్టైల్ నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను, ఎలా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎదుర్కొంటాను, నెక్స్ట్ ఎలా కమ్యూనికేట్ అవుతాను అన్నది మీకు ఒక వీడియో లాగా షేర్ చేస్తూ ఉంటాను తప్ప సపరేట్గా ఏదో మనం ప్రిపేర్ అయ్యి చెప్పే వీడియో అయితే కాదండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్. సో ఇంకా షాపింగ్ అయితే వెళ్ళిపోదాం.